హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఏంటి ఈ ప్లేస్ ఎక్కడా అని ఆలోచిస్తున్నారా ఏంటి? దీన్ని చూస్తే మీకు ఏమైనా తాజ్మహల్ గుర్తొస్తుందా ఏంటి? ఆగండి ఆగండి, ఎక్కడికో వెళ్ళిపోకండి. ఈ ప్లేసు మన విజయనగరంలో మా రిలయన్స్ మార్ట్ ఎదురుగుంటా ఇక్కడ ఒక exibition పెట్టారండి. మేమైతే exibition చూడడానికి వెళ్ళాము. మీరైతే మాతో పాటు కూడా వచ్చేయండి, మీకు exibition మొత్తం చూపిస్తాను, సరేనా? ఎలా ఉంది చూడండి. ఇక్కడైతే నిజంగా ఇక్కడ సేమ్ మనకి ఇక్కడ ఉండే తాజ్మహల్ అయితే సేమ్ అలానే ఉందండి. చాలా లైటింగ్తో చాలా అందంగా ఉంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ఒక వీడియో కూడా తీసుకున్నాం. అలా చూస్తూ మా హస్బెండ్ అయితే ఒక వీడియో కూడా తీశారు. పిల్లల్ని అలా చూపిస్తూ మొత్తం రౌండ్గా తిరిగి లైటింగ్స్ అన్నీ చూస్తూ కాసేపు అలా పైన రౌండ్ అనేది తిరుగుతూ ఎంజాయ్ చేసామండి. కొంచెం గెంతితే పడిపోద్దేమో అని పిల్లలు భయపడ్డారు, బట్ బాగానే ఉంది. అలా అది కాసేపు చూశాక కిందకి దిగామండి. ఇక్కడైతే మేము ఏం ఎక్కాలని ఆలోచిస్తున్నాం. ఇదైతే ఎక్కుదాం అనుకొని నేను అనుకున్నాను. మా హస్బెండ్ అయితే నువ్వు ఎక్కువ పిల్లల్ని తీసుకొని అన్నారు. నాకైతే కొంచెం భయమేని, బట్ డేరింగ్ చేసి ఎక్కుదాం అనుకున్నాను. కానీ మా అమ్మాయి అయితే భయపడింది. ఇంకా మెల్లగా వాళ్ళ డాడీకి అయితే అప్పచెప్పేసాను. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి ఇంకా ఈ ట్రైన్ అనేది ఒక రౌండ్ అనేది తిరిగారు. అది అయిపోయాక అలాగా కిందకి దిగామండి అందరము. దిగాక ఇక్కడ జెయింట్ వీల్ అనేది ఉంది. మా హస్బెండ్కి అయితే జెయింట్ వీల్ ఎక్కాలని ఇంట్రెస్ట్ ఉంది, బట్ మాకు ఎవరికి భయము ఎక్కడానికి, కాబట్టి ఎవరము ఎక్కలేదండి. కాసేపు అయితే చాలా అల్లరి చేస్తున్నారు. ఇంకా ఫొటోస్ అనేది అయిపోయాక ఇంకా తెలుసు కదండి, పిల్లలు ఇంకా ఇది కొను అది కొను ఇంకా అల్లరి పెడుతూ ఉంటారు. మా పిల్లలైతే, మా అమ్మాయి అయితే నాకు ఒకటి కావాలి అని, మా అబ్బాయి అయితే ఒకటి కావాలని ఇద్దరు అలా ఇంకా డ్రింక్స్ తీసుకున్నాక ఇక్కడ అప్పడం అనేది ఫేమస్ అండి. చాలామంది ఖచ్చితంగా exibitionకి వచ్చాక అప్పడం తింటారు. అది అయిపోయాక ఇలా బొమ్మలు అనేవి చూస్తుంటే ఇక్కడ బెలూన్స్ అనేది బాగా వేశారండి, చాలా బాగుందని ఒక వీడియో అయితే తీసుకున్నాను. మా అమ్మాయికి కూడా తీయమన్నాను వీడియో. ఇంకా మా అబ్బాయి అయితే గన్నుతో కొట్టి చూసానంటే ఒరిజినల్ గన్ లాగా తెగ తెగ తిప్పేస్తున్నాడు. ఇంకా మా అమ్మాయి అయితే బొమ్మలన్నీ తెగ చూసేస్తుంది, ఏ బొమ్మ తీసుకుందాం ఏం తీసుకుందామని. ఇంకా అక్కడి నుంచి అయితే త్వరగా వచ్చేసాము. ఇంకా ఎందుకంటే పిల్లలు అల్లరి పెట్టేసి ఇంక ఇది అది కొనమంటారని. ఇంకా మేము ఆ తాజ్మహల్ లైటింగ్ ఉంది కదండి, ఆ పైకి మళ్ళీ ఒక్కసారి ఎక్కి మా అమ్మాయికి అయితే ఒకసారి రౌండ్ అనేది తిరగమని చెప్పాను. వీడియో తీస్తాను, బాగుంది కదా లైటింగ్ సెట్టింగ్ అని కొంచెం రౌండ్ తిరుగుతూ వీడియో తీద్దామని ట్రై చేశాను. తనైతే నేను వీడియో తీస్తాను స్లోగా వెళ్ళమ్మా అంటే పిల్లలు మాట వింటారా చెప్పండి.
ఇంకా ఫాస్ట్గా పరిగెత్తేస్తుంది. ఇంకా వీడియో నాకైతే తీయడం అనేది సరిగా అవ్వలేదు. ఏదో అలా ట్రై చేశానులేండి వీడియో. తనైతే మాట వినదు, చాలా మొండి. ఇంకా నేను స్లో మోషన్లో వీడియో తీద్దామన్న ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ఇంక ఎలాగో ట్రై చేసి పైన లైటింగ్స్కి వాటికి మాత్రం నేను వీడియో అనేది తీసాను. టోటల్గా ఇంకా వీడియో తీసేసి లాస్ట్లో ఫైనల్గా ఇంకా తీద్దామంటే ఇంకా తన కిందకి పారిపోయింది. ఇంక ఇంకేం తీస్తాను చెప్పండి, మరి ఇంక తీయడం అయితే అవ్వలేదు. ఇంకా టోటల్గా తీసేసి మెల్లగా కిందకి దిగాము. టైం అయిపోతుంది కదా, ఇంక ఇంటికి వెళ్ళిపోదామని ఇంకా ఆల్రెడీ కింద దిగిపోయాము. ఇంకా మా అమ్మాయి మా అబ్బాయి ఏదో అల్లరి పెట్టేస్తున్నారు. ఇంకా వాళ్ళకి నచ్చింది పని అయిపోయిందంటే చాలండి, పిల్లలు ఇంక వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని తెగ అల్లరి పెట్టేస్తారు. కాసేపు వీడియో తీద్దామన్నా ఫొటోస్ తీసుకుందామన్నా తీయనివ్వరు. కానీ వాళ్ళు ఎంత అల్లరి పెట్టినా నేనైతే ఫొటోస్ వీడియోస్ అనేది మాత్రం తీసేసాను. ఇంకా ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయరు కదా పిల్లలు, తెలుసు కదా, మీ పిల్లలు కూడా ఇంతే కదా. అయితే నాకు కామెంట్ చేయండి. మన విజయనగరంలో ఈ exibitionకి అయితే తప్పక వచ్చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జిబిషన్స్ అనేవి మాకు ఉంటూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడు చూసిందే కదా అని పిల్లలుకి చెప్పినా కూడా పిల్లల సంగతి తెలుసు కదండి, పిల్లల మాట వినరు. కాబట్టి ఏదో అలా కాసేపు పిల్లల్ని బయటికి తీసుకొస్తే ఎంజాయ్ చేస్తారు కదా అని సమ్మర్ హాలిడేస్ కదా అని తీసుకొచ్చా. ఇంకా అయిపోయింది. ఇంకా సెల్ఫీలు అనేది తీసేసుకున్నాం. కంటిన్యూగా మా అబ్బాయి స్టైల్ ఇచ్చాడు. ఇంకా మా ఫ్యామిలీ పిక్ తీసుకున్నాం. Thank you, bye.